హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. దేవత నిలయమైనటువంటి tirumalaలో మరో పుణ్యతీర్థాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. పాండవులు స్నానమాచరించినటువంటి ఈ యొక్క పంచ పాండవ తీర్థాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. tirumalaకి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి గోగర్భం డ్యాంకి సమీపంలోనే ఈ యొక్క pandava theertham ఉంటుంది. కౌరవులను సంహరించిన తర్వాత ఈ పాండవ తీర్థంలో స్నానమాచరించినటువంటి పాండవులకు పుణ్యం లభించిందని చెప్పి కూడా ఈ తీర్థం చెబుతోంది. పాండవ తీర్థానికి వచ్చినా సరే, లేకపోతే ఇక్కడ ఈ యొక్క పుణ్యజలాల్ని స్వీకరించిన అదృష్టం వరిస్తుందని చెప్పి, అదేవిధంగా ఉన్నటువంటి పాపాలు మొత్తం కూడా పోతాయని చెప్పి కూడా పురాణాలు చెబుతోంది. ప్రస్తుతం నేను అదే స్థలంలో ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మహత్యము, ప్రాశస్త్యము మొత్తం కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మన వెనక కనిపిస్తున్నటువంటి ఈ నీరంతా కూడా గోగర్భం డ్యామ్ నుంచి కూడా కిందకి జాలువారుతూ ఈ కొండల్లో పా పాండవుల కొండల నుంచి కూడా వెళ్తూ ఉంటుంది. ఈ ఒక్క జలాన్ని స్వీకరించినా పర్లేదు, లేకపోతే ఇక్కడ స్నానం ఆచరిస్తే మరింత శుభాలు కలుగుతాయని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. పాండవ తీర్థానికి మరో పేరు గోగర్భ తీర్థం అని కూడా అంటూ ఉంటారు. అంటే పాండవులు ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల pandava theertham అని చెప్పి పేరు వచ్చింది కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ స్నాన ఫలం ఒకసారి చూసుకుంటే పాండవులు సమర విజయం, అదేవిధంగా రాజ్యప్రాప్తి కలిగిందని చెప్పి కూడా ఈ ఒక్క పాండవ తీర్థంలో స్నానం చేయడం కారణంగా పురాణాలు చెబుతోంది. ముఖ్యంగా కౌరవులకి పాండవులకి జరిగినటువంటి యుద్ధంలో కౌరవులను, దాంతోపాటు కూడా కొంతమంది బ్రాహ్మణులు కూడా పాండవులు సంహరించారు. ఆ ఒక్క పాపం పూర్తిగా ఈ ఒక్క స్నానం ఆచరించడం వల్ల పోయిందని చెప్పి కూడా పద్మ పురాణం చెబుతోంది. మనం ఒకసారి లోపలికి వెళ్దాము. లోపల ఎటువంటి పుణ్యతీర్థాలు ఉన్నాయి, ఎటువంటి పర్యాటక ప్రాంతాలు ఉన్నాయో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. చాలామంది ఋషులు, అదేవిధంగా పాండవులతో పాటు అనేక మంది ముఖ్యమైనటువంటి గతంలో మనం చెప్పుకున్న విధంగా ఉన్నటువంటి వారంతా కూడా ఇక్కడ తపస్సు చేసినటువంటి స్థలంగా మనం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా స్పష్టంగా మనం చూడవచ్చు. ఇక్కడ తపస్సు చేసేటువంటి సమయంలో మరికొంతమంది ఋషులు ఇక్కడ ఉన్నటువంటి శిలాలు కూడా ఏర్పాటు చేసినటువంటి విధంగా మనం చూడొచ్చు. ఇక్కడ ఏ సమల సమయాల్లో కూడా స్నానం చేయడం వల్ల కలిగేటువంటి ఉపయోగాలు అన్నీ ఇన్ని కావని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి విషయం మరొకటి దాగి ఉంది. తిరుమలని మొత్తం కాపాడేటువంటి క్షేత్రపాలకుడు ఈ పాండవ తీర్థంలో ఉన్నాడు. మనం చూస్తున్నటువంటి ఆ ప్రదేశంలోనే శివుడు శివుడే ఈ యొక్క తిరుమల క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. మీకు దగ్గరకు వెళ్ళి చూపిస్తాను. చాలా మంది కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. కాకపోతే ప్రదేశం చాలా లోపలికి ఉండడం కారణంగా అనేక మందికి కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆ తిరుమలకి గోగర్భం డ్యాము, అదేవిధంగా పాపనాశంకి వెళ్ళేటువంటి మార్గంలో ఇక్కడ మఠాలు కొన్ని కళ్యాణ మండపాలు ఉన్నాయి. ఆ కళ్యాణ మండపాలకి దిగువన అంటే గోగర్భం డ్యామ్కి దిగువన ఉన్నటువంటి ఒక పాండవ తీర్థాన్ని గుర్తించవచ్చు. నందీశ్వరుడు ఉన్నారు ఇక్కడ. అఖండ జ్యోతి అని చెప్పుకోవచ్చు. ప్రతి శివ మహాశివరాత్రికి ఇక్కడ జ్యోతి వెలిగిస్తారు. మళ్ళీ అదే మహాశివరాత్రి కంటే మరుసటి సంవత్సరం వచ్చేటువంటి మహాశివరాత్రి వరకు కూడా దీన్ని కంప్లీట్గా ఎక్కడా కూడా ఆ ఒక జ్యోతి ఆగకుండా ఇక్కడ జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా మంది ఋషులు కూడా ఇక్కడ తపస్సు చేశారని చెప్పి కూడా ప్రతిదీ మనం ఇక్కడ చూస్తున్నాం. శివలింగం, ఈ ఒక్క శివలింగం సంబంధించినటువంటి ఆకారం మనం చూడొచ్చు. ఈ రాయి భాగంలో శివలింగం ఉంటుంది. కాకపోతే కాలక్రమేణా ఇది కొంత గుర్తులు మారిపోయాయి కాబట్టి రాపిడి కారణంగా శివలింగాన్ని ఒకటి ఏర్పాటు చేశారు ఇక్కడ. అదేవిధంగా నాగుపాముని, కింద వెంకటేశ్వర స్వామిని, మూడు కూడా ఇక్కడ శిలలుగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ శుక్రవారం, అదేవిధంగా సోమవారము, శనివారం రోజు అనేక మంది భక్తులు కూడా, అంటే లోకల్స్ ఎక్కువ కూడా ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మనం చూడొచ్చు, మర్రిచెట్టు కింద ఈ యొక్క శిల అనేది ఏర్పడింది. ఎందుకంటే పాండవులు అప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి సమయాల్లో ఇక్కడ కూర్చొని తపస్సు చేశారు కాబట్టి అనేక మంది ఋషులు కూడా ఇక్కడ నడయాడినటువంటి నేల కాబట్టి కొన్ని గుర్తులు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి విధంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. మనం ఒక్కసారి లోపలికి వెళ్దాం. ఋషులు తపస్సు చేసినటువంటి గృహ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. లోపల ఆ ఒక గృహ కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ ముఖ్యంగా శుక్లపక్షం కానీ కృష్ణపక్షంలో కానీ స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుందని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ గృహ ఏదైతే ఉందో ఇక్కడే అనేక మంది కూడా తపస్సు చేశారని చెప్పి కూడా చెప్ చెప్తున్నారు. మనం వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని శిలా రూపాలు కూడా మనం లోపలికి వెళ్ళి చూడొచ్చు. పాండవ తీర్థంలోని ఋషులు తపస్సు చేసినటువంటి గృహగా మనం చెప్పొచ్చు. నిజంగా ఈ ఒక్క pandava theertham అనేది నిజంగా చాలా మందికి తెలియదు, కానీ ఎంత మహత్యము, ఎంత ప్రాశస్త్యం చెందిందో మనం గుర్తించవచ్చు. ఇక్కడ పైన ఒకసారి మనం చూస్తే ఆంజనేయ స్వామి కూడా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఆంజనేయ స్వామి కింద ఋషులంతా కూడా తపస్సు చేసినటువంటి ప్రాంతంగా మనం ఇక్కడ చూడొచ్చు. నిజంగా చాలా మిరాకిల్గా అనిపిస్తుంది. చిన్నపాటి గృహ ఇది, ఎవరు కూడా దూరలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాకపోతే అప్పట్లో ఋషులు తపస్సు చేసినటువంటి వారంతా కూడా ఇక్కడ వచ్చి ఈ ఒక శిలా రూపాలని కూడా ఏర్పాటు చేశారు. ఈ ముందున్నటువంటి ఈయన శివానంద ఋషి అంటారు దీన్ని. ఈయన వచ్చిన తర్వాతే ఈ ఒక్క pandava theertham అనేది వెలుగులోకి వచ్చిందని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. ఈయన ఇక్కడ తపస్సు చేసిన తర్వాత అనేక మంది ఋషులు తపస్సు చేసినటువంటి ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా దీన్ని వెలుగులోకి తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచనతో అప్పుడు ద్వాపర యుగంలో ఈ యొక్క శిలని ఏర్పాటు చేసి ఇక్కడ ఒక మార్గాన్ని అన్వేషించి ఆయన దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం బయటకు వెళ్ళి ఇంకా కొన్ని ప్రదేశాలు ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చాలామంది తపస్సు చేసినటువంటి ప్రాంతం కాబట్టి చాలా పుణ్యస్థలంగా మనం చూడవచ్చు. ముఖ్యంగా ఇక్కడ స్నానం ఆచరించేటువంటి ప్రదేశం అంటే ఏ సమయంలో అయినా కూడా చేయవచ్చు, దానికి తగినటువంటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పి కూడా చెప్తుంటారు. మనం పైన ఒకసారి గమనిస్తే కంప్లీట్గా ఇది మర్రి చెట్టుగా చెప్పుకోవచ్చు. మర్రి చెట్టు కింద ఇటువంటి పుణ్యస్థలం అనేది ఏర్పడిందని కూడా మనం స్పష్టంగా చెప్పచ్చు. అంటే కొన్ని కొన్ని రాశుల వారికి కొన్ని కొన్ని తేదీల్లో ఇక్కడ మనం స్నానం ఆచరిస్తే చాలా ముఖ్యమని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. ఏదైతే వృషభ రాశిలో సంబంధించి సూర్యుడు సంచరించే వేళలో ఇక్కడ స్నానం ఆచరిస్తే అనేక ఫలాలు కూడా లభిస్తాయని కూడా చెప్తూ ఉంటారు. దాంతోపాటు కూడా ద్వాదశి తిథిలో ఆ వచ్చేటువంటి ఆదివారం కావచ్చు, లేదంటే మంగళవారంలో ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల పవిత్రం అని చెప్పి కూడా అందరూ కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ స్థల పురాణం ఒకసారి చూసుకుంటే కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిన తర్వాత పాండవులు బ్రహ్మహత్య పాపాలు పోగొట్టుకోవడానికి ఈ తీర్థంలో స్నానం చేశారంట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రపాలకుడు ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈ ఒక్క క్షేత్రపాలకుడిని మనం పూజిస్తే వెంకటేశ్వర స్వామిని ఆయన దయ పూర్తి స్థాయిలో tirumala పర్యటన పరిసమాప్తం అవుతుందని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. అంటే క్షేత్రపాలకుని పూజించి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారని కూడా పాండవులుగా చరిత్ర చెప్తోంది. అయితే ఈ పాండవ తీర్థంలో స్నానం చేయడం వల్ల కానీ, ఈ తీర్థాన్ని స్వీకరించడం వల్ల కానీ ఆ ఉన్నటువంటి పాపాలు మొత్తం కూడా పోతూ ఉంటాయి. అదేవిధంగా చాలా శుభాలు కలుగుతాయి, అదృష్టం వరిస్తుందని చెప్పి కూడా ఇలా అనేక రకాలుగా కూడా ఇక్కడ చరిత్రలు చెబుతూ ఉన్నాయి. కాకపోతే ఏదైతే మోక్షం కలగాలంటే మాత్రం ఈ పాండవ తీర్థాన్ని ఒక్కసారి సందర్శించాలనేటువంటి చరిత్ర మనం వింటున్నాం కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. అంటే పన్నెండు సంవత్సరాల పాటు అరణ్యవాసం చేసినటువంటి పాండవ సోదరులు అంటే అటు అర్జునుడు కావచ్చు, యుధిష్ఠిరుడు కావచ్చు ఈ ఈ ప్రదేశంలో స్నానం చేశారు కాబట్టే ఇది అంతగా వెలుగులోకి వచ్చిందని కూడా మనం చెప్పచ్చు. దాంతోపాటు కూడా అనేక మంది మహర్షులు కావచ్చు, ఋషులు కావచ్చు తపస్సు చేసినటువంటి ఈ ఒక్క ప్రదేశంలో వాళ్ళు ఆత్మ సాక్షాత్కారం పొందారని చెప్పి కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసినటువంటి ఆ గృహలో చూసినటువంటి ఒక ఋషికి సంబంధించినటువంటి విగ్రహం శ్రీ శివ యోగీశ్వర్ ఋషిగా మనం చెప్పచ్చు. ఇక్కడ పాండవ పంచపాండవులు ఇక్కడ ఉన్నటువంటి క్రమంలోనే ఆ తర్వాత కావచ్చు అనేక మంది ఋషులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు నివసించి తపస్సు చేసినటువంటి ప్రాంతంగా ఇది చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులు ఈ ఒక్క ప్రదేశాన్ని సందర్శించాలి. ఎందుకంటే మన పురాణాలు, ఇతిహాసాలు చెప్పినటువంటి విధంగా, చరిత్రలు చెప్పినటువంటి విధంగా ఇటువంటి పుణ్యస్థలాలు చాలామందికి తెలియనటువంటి సందర్భంగా కేవలం అటు తిరుమలకు వచ్చి కొన్ని ప్రాంతాలు తెలిసినటువంటి ప్రాంతాలు చూసుకొని వెనుక తిరుగు తిరుగుతూ ఉంటారు. కాకపోతే మన క్షేత్రపాలకుడు అంటే తిరుమలని సంరక్షించేటువంటి క్షేత్రపాలకుడ క్షేత్రాన్ని కూడా మనం దర్శించాలి. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా స్నానం చేస్తే చాలా అదృష్టం లభిస్తుంది, పుణ్యఫలం వస్తుందని చెప్పి కూడా చరిత్ర చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ వైపు కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క తీర్థాన్ని సందర్శించి పునీతులు అవ్వాలని చెప్పి కూడా సుమన్ టీవీ కోరుతోంది. ఎందుకంటే తిరుమలలో అనేక తీర్థాలు ఉన్నాయి, ముక్కోటి ప్రాంతాలు ఉన్నాయి, నదులు, సెలయేర్లు, జలపాతాలు, ఇటువంటి పుణ్యమైనటువంటి తీర్థాలు అనేకం ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి ప్రాంతాల్లో మనం సందర్శించాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఆధ్యాత్మిక భావంతోనే తిరుమలకు వస్తాం కాబట్టి ఖచ్చితంగా తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు మరిన్ని తీర్థాలు కూడా దర్శించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా తిరుమలకు వచ్చినటువంటి వారు ఈ యొక్క పాండవ తీర్థాన్ని సందర్శించి పునీతులు అవ్వాలని చెప్పి కూడా సుమన్ టీవీ కోరుతోంది. Keep watching Suman T V.